ఏపీ ముఖ్యమంత్రి మాటలు నీటి మూటలే అంటూ దుయ్యబట్టారు అరకులోయ ఎమ్మెల్యే రేగం మచ్చలింగం. అల్లూరి జిల్లా అరకులోయలో స్థానిక ఎమ్మెల్యే రేగం మచ్చలింగం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబుపై తీవ్ర విమర్శలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అందించారని, కానీ ఈ రోజు telugu desam party అధినేత చంద్రబాబు నాయుడు సూపర్ 6 అంటూ యువతకు సుమారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ఉద్యోగం లేని వారికి ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని, ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, రైతు భరోసా కింద ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడంతో ప్రజలు అది నమ్మి ఆయనకు అధికారం కల్పించారని, కానీ ఇవేవి నమ్మశక్యంగా లేవని, ఇచ్చిన హామీలు నెరవేర్చేలా ఈ ప్రభుత్వం కనబడటం లేదన్నారు. వారిచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేస్తారని నమ్మసత్యం కావడం లేదన్నారు. తల్లికి వందనం అనే పథకం కింద ఇంట్లో ఎంతమంది చదువుతుంటే వారందరికీ 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల సందర్భంగా చంద్రబాబు చెప్పారని, ఇప్పుడు తల్లికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం చంద్రబాబు నాయుడు అబద్దాలకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ప్రధానంగా ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు, సంక్షేమ పథకాలు అనేటటువంటిది ప్రవేశపెడతాం అనుకున్నారో, ఆ పెట్టినటువంటి సంక్షేమ పథకాలంతా కూడా చెప్పిన దానికన్నా ధీటుగా అన్ని పథకాలు కూడా అమలుపరిచినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే చెందింది. అయితే ఆ రోజు అమ్మఒడి అవ్వచ్చు, రైతు భరోసా అవ్వచ్చు, వాహనమిత్ర అవ్వచ్చు, లేదనుకుంటే మరి ఇంకా కాపు నేస్తము, ఇలాంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు జగనన్న గారి హయాంలో మరి ఆయన అన్నమాట ప్రకారము అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనత జగన్ గారికి ఉంది. కానీ ఈరోజు సూపర్ 6 అనుకుంటూ చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి యువతకేమో సుమారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఉద్యోగం లేకపోతే నెలకు 3000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు అనేటటువంటి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికేమో సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు అమలు చేస్తారనేటటువంటిది కష్టసాధ్యంగానే ఉంది. అలాగే మరి ప్రతి ఇంటికి కూడా రైతు భరోసా అనేటటువంటిది ప్రతి రైతుకి 20,000 ఇస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ఆ 20,000 ఇస్తారనేటటువంటిది కూడా మరి ఎంతవరకు చేస్తారనేటటువంటిది నమ్మశక్యంగా లేదు. కానీ ఈరోజు ఇస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు తల్లికి వందనం అనేటటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ఆ తల్లి ఒక్కరితే మాత్రమే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈరోజు చెప్పడం అనేటటువంటి నిజంగా చంద్రబాబు నాయుడు యొక్క అబద్ధాలకి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. ఎందుకంటే ఆ 15,000 రూపాయలు మరి ఒక్కరికే ఇస్తామనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి అమ్మఒడి పథకము అనేటటువంటి దాన్ని పేరు మార్చి మాత్రమే ఈ రకంగా ఈయన చేయడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, తల్లి నీకు వందనం, నేను ఇంకా ఆ ఒక్కరికి మాత్రమే ఇవ్వగలను కానీ మీకు ఉండేటటువంటి ఎంతమంది పిల్లలకైతే అంతమందికి నేను ఇవ్వలేను అని చెప్పేసి అన్న సంధానం ఉంది ఈరోజు. అంటే ఆ తల్లికి ఒక వందనం పెట్టేసి ఇక్కడ పంగనామాలు పెట్టేసేటటువంటి పరిస్థితి పథకానికి ఉందని చెప్పేసి మరి మేము తెలియజేస్తున్నాం.